Welcome to Metro Udayam News. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేట మండలంలోని అనాజ్పూర్ గ్రామంలో ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ పదవ తరగతి విద్యార్థుల వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం చదివిన పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ జెడ్పీహెచ్ఎస్ అనాజ్పూర్ స్కూల్లో ప్రిన్సిపల్ మేడం మేరీ లలిత ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ప్రిన్సిపల్ మేడం మాట్లాడుతూ విద్యార్థులకు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ అనాజ్పూర్ హై స్కూల్ అండి. ఈ హై స్కూల్ నుంచి ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యే వాళ్ళు తొంభై ఏడు మంది. దాంట్లో ఒక forty three members New Chaitanya school పడింది సెంటర్. మిగతా fifty fifty four members Z P H S Abdullapur Met స్కూల్లో సెంటర్ పడింది. లాస్ట్ ఇయర్లో నేను ఈ పాఠశాలకు వచ్చాను. లాస్ట్ ఇయర్ మా పాఠశాలలో అన్ వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా ఉత్తీర్ణత సాధించే విధంగా నేను మా ఉపాధ్యాయులు కలిసి పిల్లల్ని సన్నద్ధం చేశాము. అలాగే వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల టెస్టులు నిర్వహించాము. అన్నిట్లో కూడా మా పిల్లలు మెరుగ్గా ఉన్నారు. ఈసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ సాధిస్తారని ఆశిస్తున్నాను. అందరూ కూడా ఉన్న సమయాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా వారందరికీ కూడా ఈసారి ఈసారే లాస్ట్ ఉంటుంది పిల్లలకి eighty marks exam. Next year నుంచి వాళ్ళకి ఇంటర్నల్ మార్క్స్ అనేవి ఉండవు. కాబట్టి మా పిల్లలందరూ కూడా ఈసారి హాజరయ్యే ఎగ్జామ్స్కి చాలా చక్కగా అన్ని రకాలుగా సన్నద్ధులు అయ్యే విధంగా మేము తీర్చిదిద్దాము తీర్చిదిద్దాము. అలాగే వాళ్ళు కూడా చక్కగా ఎగ్జామ్స్కి హాజరయ్యి అవన్నీ కూడా సక్రమంగా ఎగ్జామ్స్ రాస్తారని ఆశిస్తున్నాను. లేదు, నేను గతంలో సూర్యాపేట డిస్టిక్ నుంచి వచ్చాను సార్. అక్కడ కూడా చాలా ఎగ్జామ్స్ పకడ్బందీగా నిర్వహించారు. అలాగే ఇక్కడ కూడా ఈ అబ్దుల్లాపూర్ మండల్ని సపరేట్ చేయడం వల్ల పిల్లలకి ఏంటంటే ఇంతకుముందు హయత్ నగర్ మండలంలో ఉండింది, ఈ దగ్గర మెట్టు మండలాన్ని సపరేట్గా చేయడం వల్ల ఏంటంటే అంత దూరం వెళ్ళి పిల్లల ఎగ్జామ్స్ రాయడంలో కొంత ఇబ్బంది పడేవారు. దీన్ని మండలాన్ని సపరేట్ చేయడం వల్ల పిల్లలు ఆ దూరం అనేది తగ్గింది. తగ్గి ఇక్కడ లోకల్లో ఎగ్జామ్స్ రాసే అవకాశం దొరికింది. కాబట్టి దానివల్ల పిల్లలకి కొంచెం ట్రావెల్ చేసే డిస్టెన్స్ అనేది తగ్గింది. దానివల్ల పిల్లలు ఏంటంటే ఇన్ టైంలో వెళ్ళగలగడము, అట్లా ఈ సిటీ బస్సులో ఇన్కన్వీనియన్స్ ఏం లేకుండా సెంటర్కి తొందరగా చేరుకోగలరు, ఇన్ టైంలో ఎగ్జామ్ రాయగలరని అనుకుంటున్నాను. జనరల్గా అండి మన గవర్నమెంట్ వాళ్ళు ఆడపిల్లలకైతే ఫ్రీ బస్ ఉంది, ఆధార్ కార్డు ప్రొవైడ్ చేస్తూ ఫ్రీ బస్. అలాగే మగ పిల్లలకు కూడా ఎస్ఎస్సి హాల్ టికెట్స్ ఇస్తే ఫ్రీ బస్సు ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్తో ధీటుగా మా పిల్లలు చదువుతారండి. లాస్ట్ టైం మా స్కూల్లో nine point సెవెన్తో GPA వచ్చింది.
Incoming call from S B N page Manasa C M three identified by Truecaller.
ఆ అబ్బాయికి ట్రిపుల్ ఐటీలో, బాసర ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. అన్ అంతేకాకుండా మండల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది మా యొక్క స్టూడెంట్కి. ఈ సంవత్సరం కూడా అలాగే అలాంటి స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. ఈ స ఈ సంవత్సరం కూడా మంచి జీపీఏ సాధిస్తారు మా యొక్క స్కూల్ నుంచి మా విద్యార్థులు, ఆ నమ్మకం ఉంది. మా స్కూల్ కూడా కార్పొరేట్ స్థాయి స్కూల్స్ లాగానే డెవలప్ అయ్యి ఉంది. మాకు ఈ రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళు అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. దానితో పాటుగా మా పిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుండి ముందుకెళ్తున్నారు. ఏ కాంపిటీషన్స్కి వెళ్ళినా కూడా ఫస్ట్ సెకండ్లో ఉంటారు మా పిల్లలు. అట్ the same time చదువులో కూడా ఫస్ట్ సెకండ్ ర్యాంక్స్ సాధిస్తారు. ఆ నమ్మకం మా పిల్లల ద్వారా మాకు ఉంది. తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. ఎప్పుడైనా ఒక పిల్లవాడు ఒకరు ఇద్దరు ఏమన్నా ఒకటి రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయినా కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ సప్లిమెంటరీలో వాళ్ళు పాస్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే గ్యారంటీగా మా స్కూల్కి వస్తుంది.